షోలిన్ ఆశ్రమంలో భోజనం చేయాలంటే సన్యాసులు తేలియాడే దొంగపై నడుస్తూ చెరువును దాటాలి. తద్వారా వారి బట్టలు తడిసిపోకుండా మరియు వారి క్యాంటీన్కి చేరుకోవచ్చు. ఆశ్రమానికి ఇప్పుడే వచ్చిన శాండ్ అది సులభం అని భావించాడు. కానీ అతను దొంగపై అడుగు పెట్టగానే అతను తన పట్టును కోల్పోయి చప్పుడుతో నీటిలో పడిపోయాడు. బట్టలు మార్చుకుని క్యాంటీన్కి చేరుకున్నప్పుడు అతని సోదరులు అప్పటికే గంజినంతా తినేశారు. అతనికి నియమాలు తెలియకపోవడాన్ని చూసి సన్యాసి అతని కోసం ఒక పెద్ద గిన్నెలో గంజిని నింపి దొంగపై నిలబడి తినమని చెప్తాడు. కానీ అతను నిలబడలేక పడిపోతాడు. రాత్రి అతను ఒక చెక్క బ్యారెల్ను కనుగొని తన బ్యాలెన్స్ని సాధన చేయడానికి దానిపై ఎక్కాడు. లెక్కలేనన్ని వైఫల్యాల తర్వాత అతను చివరకు దానిపై బలంగా నిలబడడం నేర్చుకున్నాడు. ఒకరోజు అందరూ అతను మళ్ళీ ఆట పట్టించడానికి సిద్ధమవుతున్నప్పుడు అతను ఒక కాలు మీద దూకి దొంగపై తేలికగా అడుగు పెట్టాడు మరియు గాలిలో కాళ్ళు మార్చడం ద్వారా అనేక కష్టమైన స్టెప్స్ వేశాడు. ఇది చూసిన తర్వాత సన్యాసి చాలా సంతృప్తి చెందాడు. సన్యాసి శాండ్కి తన చేతి బలాన్ని ఎలా పెంచుకోవాలో నేర్పించాడు. అతను తన రెండు చేతుల కింద పదునైన కత్తులు పెట్టి నీళ్లు మోసుకెళ్ళడానికి రెండు బకెట్లు ఇచ్చాడు. అతని చేతులు కింద పడగానే కత్తి అతని శరీరాన్ని కట్ చేస్తుంది. నెక్స్ట్ పార్ట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.